Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరి సోదరిమణులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ పి ప్రణుతి. నేను కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ వెంకటరామన్న గూడెంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పూల విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ గులాబీ మొక్కల్లో సాగు చేసే పద్ధతులు మనం తెలుసుకుందాం. మొదటిగా వాతావరణ పద్ధతులు. వాతావరణం చూసినట్లయితే పగటి ఉష్ణోగ్రత ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీలు, రాత్రి ఉష్ణోగ్రత పదిహేను నుంచి పదహారు డిగ్రీలు సెంటీగ్రేడ్ అనుకూలమైనవి. అదే గ్రీన్ హౌస్ లేదా పాలీహౌస్లో పెంచే గులాబీలకు మనం యాభై శాతం తేమ తగ్గకుండా అరవై నుంచి డెబ్బై శాతం ఉండేలాగా మిస్ట్లను ఉపయోగించాలి. ఇలా వాతావరణాన్ని మనం అనుకూలంగా గులాబీ సాగుకు పెంచినట్లయితే మంచి దిగుబడులు మనం పొందవచ్చు. నేలలు నేలలు కనుక గమనించినట్లయితే నీరు నిలవని ఎర్ర గరప నేలలు, మిక్కిలి సారవంతమైన నేలలైతే అనుకూలం. నేల ఉదజని సూచకం ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదు ఉంటే గులాబీలు పెంచడానికి మంచిది. మడులు, గుంతల తయారీ. గులాబీలో నాటడానికి గుంతలు కనీసం ఒక నెల రోజు ముందుగానే తయారు చేసుకోవాలి. ఈ గుంతలు ముఖ్యంగా వేసవి కాలంలో చేసుకున్నట్లయితే భూమిలో ఆ వేడికి ఉన్న శైలేంద్రియాలు, కీటకాల గుళ్ళు నాశనం చేయవచ్చు. అందుకే మనం వేసవి కాలంలో మడులను, గుంతలను త్రవ్వడం చేసుకోవాలి. ఇప్పుడు గుంతలు త్రవ్వడం పద్ధతిని మనం తెలుసుకుందాం. మొదటిగా అరవై నుండి డెబ్బై సెంటీమీటర్లలో గుంతలను తవ్వాలి. ఇందులో రెండు నుంచి మూడు కిలోల బాగా చివికిన పశువుల ఎరువుని వేయాలి. వంద గ్రాములు శాతం పాలిడాల్ పొడి మందును, రెండు వందల గ్రాములు బోన్ మీల్, ఐదు గ్రాముల ఫ్యూరిడోన్ గుళికలను ఈ గుంతల్లో వేయాలి. ప్రవర్ధనం ప్రవర్ధనం చూసుకున్నట్లయితే గులాబీ మొక్కలను కటింగ్ కాండముల ద్వారా లేదా నేలంటు మొగ్గట్ల ద్వారా ఉత్పత్తి చేస్తారు. ఈ కొమ్మల పైన మొగ్గ ఉన్న చోట టీ బడ్డింగ్ లేదా షీల్డ్ బడ్డింగ్ పద్ధతిలో మొగ్గంట్లు ఉత్పత్తి చేయాలి. దీని కొరకు మనం మొగ్గ ఉన్న చోట టీ ఆకారంలో పదునైన బడ్డింగ్ కత్తితో ఘాటు పెట్టుకోవాలి. బెరడు మాత్రమే తెగేలాగా చూసుకొని మనం వదులు చేయాలి. ఎన్నిక చేసిన రకం మొక్క నుండి నిద్రావస్థలో ఉన్న మొగ్గను జాగ్రత్తగా బెరడుతో సహా పాటు వచ్చేలాగా తీసుకొని దీన్ని మనం మొగ్గ మాత్రమే కనిపించేలాగా టీ ఆకారంలో అమర్చుకొని ఒక సెంటీమీటర్ వెడల్పుతో దీన్ని విడిచిపెట్టి రెండు వైపులా మనం దీన్ని పాలిథిన్ షీట్తో గట్టిగా కట్టాలి. ఈ మొగ్గ అనేది బడ్డింగ్ కలయిక సుమారు స్థిరపడడానికి మూడు నుంచి నాలుగు వారాలు పడుతుంది. ఈ నాలుగు వారాల తర్వాత మనకి ఈ కలయిక అనేది ఏర్పడడం చూడవచ్చు. దీంట్లో ఫిబ్రవరి, మార్చ్ మాసాలు మొగ్గంటు బడ్డింగ్ కట్టడానికి అనువైన సమయాలు. మొక్కలు నాటే విధానం. వర్షాకాలం తర్వాత సెప్టెంబర్ లేదా అక్టోబర్ మాసాల్లో గులాబీలు నాటడానికి అనువైన సమయం. గుంతల మధ్యలో మనం ముప్పై సెంటీమీటర్ల వెడల్పులో మట్టిని తీసి జాగ్రత్తగా వేరు దెబ్బతినకుండా మనం నాటుకోవాలి. మొక్కలు నాటేటప్పుడు అంటుకట్టిన భాగం అర అంగుళం ఎత్తు ఉండేలాగా జాగ్రత్త పడాలి. నాటే దూరం నాటే దూరం కనుక గమనించినట్లయితే వరుసల మధ్య, మొక్కల మధ్య సుమారు అరవై నుండి డెబ్బై ఐదు సెంటీమీటర్ల దూరం ఉండేలాగా మనం నాటుకోవాలి. మనం గనక స్టాండర్డ్ వెరైటీ గులాబీలను కనుక నాటుకున్నట్లయితే మన పొలంలో తొంభై నుండి నూట ఇరవై సెంటీమీటర్ల దూరం ఉండేలాగా చూసుకోవాలి. అదే మినియేచర్ గులాబీలకు ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేలాగా చూడాలి. అదే వ్యాపార శైలిలో గులాబీలు కనుక కట్ ఫ్లవర్ కొరకు మనం ఎన్నుకుని పెంచడం చేసినట్లయితే అరవై ఇంటూ ముప్పై సెంటీమీటర్లు లేదా నలభై ఐదు ఇంటూ ముప్పై సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. ఇలా నాటడం ద్వారా కాండం పొడవుగా పెరిగి మనకు మార్కెట్లో మంచి ధర పలుకుతుంది. గ్రీన్ హౌస్ లేదా పాలీ హౌస్లో నాటడం. గ్రీన్ హౌస్ లేదా పాలీ హౌస్లో మట్టి ఉష్ణోగ్రతను మనం ముప్పై నిమిషాల పాటు అరవై డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు పెంచడం ద్వారా లేదా ఫ్యూమిగేషన్ చేయడం ద్వారా నేలలోని నులి పురుగులు చనిపోయేలా చేయాలి. గ్రీన్ హౌస్ లేదా పాలీ హౌస్లో బెడ్ల తయారీ చేసుకోవాలి. ఈ బెడ్ వంద సెంటీమీటర్ల వెడల్పులోను నలభై ఐదు సెంటీమీటర్ల ఎత్తులోను మనం ఒక బెడ్ని ఎత్తుగా తయారు చేసుకోవాలి. ఈ బెడ్ని తయారు చేసిన తర్వాత ముప్పై ఇంటూ ముప్పై సెంటీమీటర్ల దూరంలో ఆరు నెలల వయసు కలిగిన మొక్కలను ఒక్కొక్కటి నాటుకోవడం చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర దగ్గర నాటడం వల్ల పువ్వులు కాడ పొడవుగా పెరిగి మంచి లాభాలు మనం మార్కెట్లో గమనించవచ్చు. నాటిన మూడు వారాలకు కొత్త చిగుర్లు వస్తాయి. నీటి యాజమాన్యం సాధారణంగా శీతాకాలంలో ఏడు నుంచి పది రోజులకు ఒకసారి మనం నీళ్లు ఇవ్వాల్సి ఉంటుంది. అదే వేసవి కాలంలో కనుక చూసినట్లయితే ఐదు నుంచి ఆరు రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. అది అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాలు కనుక చూసినట్లయితే ఎత్తు నారుమడి కనీసం అర అంగుళం ఎత్తు ఉండే మడులను చేసుకొని ఉంచినట్లయితే వర్షపాతంతో ఎటువంటి ఇబ్బంది మనకి కలగదు. అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో మురుగునీరు చేరకుండా మనం మడులను కనీసం అర అంగుళం ఎత్తు ఉండేలాగా చూసుకోవాలి. ఒక చదరపు మీటర్కి సుమారు తొమ్మిది నుంచి పది లీటర్ల నీరు ఉండేలాగా మనం చూసుకోవాలి. కత్తిరింపులు కత్తిరింపులు అనగానే ప్రూనింగ్ గులాబీలో ప్రాముఖ్యమైన పద్ధతి. ఇది వ్యాధి సోకిన లేదా ఎండిపోయిన కొమ్మలన్నింటినీ కత్తిరించాలి. తెగుళ్ళు, పురుగులు ఆశించిన కొమ్మల్ని పూర్తిగా తొలగించి వేయాలి. బలహీనంగా ఉన్న కొమ్మల్ని, రెమ్మల్ని పూర్తిగా కత్తిరించాలి. రూట్ స్టాక్ అంటే మొగ్గంటు, వేరు మూలం, దీని మీద వచ్చిన చిగుర్లను, కొమ్మలను పూర్తిగా కత్తిరించి తీసివేయాలి. ఆరోగ్యంగా బలంగా ఉన్న కొమ్మల మీద వెలుపలి వైపునున్న మొగ్గను అర సెంటీమీటర్ ఎత్తులో నలభై ఐదు డిగ్రీల కోణంతో మనం కత్తిరించాలి. గులాబీ పాదు మధ్య భాగంలో ఖాళీగా ఉండేలాగా, గాలి వెలుతురు తగిలేలాగా చూడాలి. కత్తిరించిన అన్ని కొమ్మలకు బోర్డాక్స్ పేస్ట్ రాయాలి.
హైబ్రిడ్ టీ గులాబీ రకాలను కోరుకున్నట్లయితే అవి పూయడానికి నలభై ఐదు రోజుల ముందుగానే మనం కత్తిరింపులు చేసుకోవాలి. అదే ఫ్లోరిబండా గులాబీలు కనుక మనం ఎన్నుకున్నట్లయితే నలభై నుంచి నలభై రెండు రోజుల ముందుగాను కత్తిరించుకోవాలి. నాణ్యమైన అధిక దిగుబడులు సాధించడానికి మనం అక్టోబర్ మాసంలో గనక కత్తిరింపులు చేసినట్లయితే మంచి ఫలితాలు మనం చూడవచ్చు. బెండింగ్. బెండింగ్ అనేది మరొక ప్రాముఖ్యమైన పద్ధతి. గులాబీలో ఈ బెండింగ్ నలభై ఐదు డిగ్రీల కోణంలో రెండు సార్లుగా కొమ్మలను మనం వంచబడతాయి. ఈ కొమ్మలు వంచడం ద్వారా కొత్త కొమ్మల ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఆరోగ్యకరంగా మొక్క అనేది పొందవచ్చు. మనం పువ్వులు కనుక చూసినట్లయితే అధిక నాణ్యత గల పూల ఉత్పత్తికి సహాయపడుతుంది మరియు పువ్వులు త్వరగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ బెండింగ్ పద్ధతి ద్వారా కొమ్మలు అనేవి బలంగా, మన మొక్కలు కుదురులు కూడా బలంగా నాణ్యత కలిగిన మొక్కను మనం చూడవచ్చు. ఎరువుల యాజమాన్యం. ప్రతి మొక్కకి నాటేటప్పుడు మనం ఎరువులని అందజేయవలసి ఉంటుంది. అలాగే ప్రూనింగ్ అయిన ప్రతిసారి మనం రెండు నుంచి మూడు కిలోల పశువుల ఎరువు, వంద గ్రాముల బోన్ మీల్ వేయవలసి ఉంటుంది. రెండు వారాల తర్వాత చిగుర్లు వచ్చే సమయంలో ఇరవై ఐదు గ్రాముల అమోనియం సల్ఫేట్, ఇరవై ఐదు గ్రాముల పొటాషియం సల్ఫేట్ని కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. పూ మొగ్గలు ఏర్పడేటప్పుడు, మొగ్గలు ఏర్పడిన తర్వాత మూడు దఫాలుగా ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఎరువులు మనం రోజ్ మిక్స్ కూడా చాలా మంచిది. గులాబీకి రోజ్ మిక్స్ కనుక మనం వేసినట్లయితే మంచి ఫలితాలను మనం చూడవచ్చు. ఇప్పుడు మనం రోజ్ మిక్స్ తయారీ తెలుసుకుందాం. ఈ రోజ్ మిక్స్ తయారీకు మనం వేరుశనగ పిండి ఐదు కిలోలు, బోన్ మీల్ ఐదు కిలోలు, అమోనియం సల్ఫేట్ రెండు కిలోలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రెండు కిలోలు, పొటాషియం సల్ఫేట్ ఒక కిలో ఇవన్నీ కలిపి మనం రోజ్ మిక్స్ తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని వంద గ్రాములు ఒక మొక్కకి మనం అందించవలసి ఉంటుంది. ఇలా అందించిన రోజ్ మిక్స్ ద్వారా మనకి మంచి పువ్వులు పెద్ద సైజులోను, అలాగే మొక్క బలంగాను ఆరోగ్యకరంగాను మనం గమనించవచ్చు. మొక్కల పెరుగుదలకు, మంచి దిగుబడులకు నత్రజని, భాస్వరం, పొటాషియం ఎరువులతో పాటు సూక్ష్మ పోషకాలు తగినంత వేయాలి. వీటిని ఇరవై గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్, పదిహేను గ్రాముల మ్యాంగనీస్ సల్ఫేట్, పది గ్రాముల చీలేటెడ్ ఇనుము, ఐదు గ్రాముల బొరాక్స్ ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి మనం పువ్వులు బాగా పూసే దిశలో పిచికారీ చేయాలి. ఇలా చేయడం ద్వారా ఆకులు అనేవి బాగా ఆరోగ్యకరంగా ఉండి బాగా నాణ్యమైన పువ్వులు పూయడం గమనించవచ్చు. పూల కోత నాటిన తర్వాత సుమారు ఆరు నుంచి ఎనిమిది నెలలకు మనం పూల కోత చూడవచ్చు. ప్రూనింగ్ చేసిన నలభై ఐదు నుంచి అరవై రోజులకు పూల దిగుబడి మొదలవుతుంది. మనం కట్ ఫ్లవర్స్ చూసుకున్నట్లయితే కాండం పొడవుగా ఉండేలాగా కత్తిరించుకోవాల్సి ఉంటుంది. అదే విడిపూలకు కనుక చూసుకున్నట్లయితే కాండం చిన్నగా ఉండి మనం కత్తిరింపులు చేసుకోవచ్చు. అదే ఆదాయం కనుక మనం చూసుకున్నట్లయితే కట్ ఫ్లవర్ చూస్తే మనకు సుమారు ఒక మొక్క నుంచి పది నుంచి పదిహేను పువ్వులు మనకు లభిస్తాయి. అదే మనం ఆహ్, విడి పువ్వులు లూజ్ ఫ్లవర్‌గా మనం చూసినట్లయితే సుమారు ఒక మొక్కకి వంద నుంచి నూట యాభై పువ్వులు మనం పొందవచ్చు. ఇలా పూల కోత ఉదయం లేదా సాయంత్రం వేళల్లో కత్తిరింపులు చేసుకోవాలి. గులాబీలో మేలైన యాజమాన్య పద్ధతుల ద్వారా ఖర్చు మరియు ఆదాయం వివరాలు తెలుసుకుందాం. ఉదాహరణకు అర్కా సావి ఒక సంవత్సరానికి అయ్యే ఖర్చు, ఆదాయం మనం తెలుసుకుందాం. ఎకరాకు సుమారు రెండు వేల నాలుగు వందల మొక్కలు పడతాయి. ఒక్కో మొక్క సుమారు యాభై రూపాయలు ఉంటుంది. మొక్కలకు సుమారు మనకు అయ్యే ఖర్చు లక్ష ముప్పై వేలు. ఎకరాకు సాగుకు మొత్తానికి అన్నిటి మేరకు అయ్యే ఖర్చు రెండు నుండి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో మొక్క నుంచి సుమారు ఐదు కేజీల ఉత్పత్తి లభిస్తుంది సంవత్సరానికి. ఒక కేజీ పువ్వుల ధర మార్కెట్లో సుమారు వంద నుంచి మూడు వందల వరకు పలుకుతుంది. ఇది మన పండగ దినాలు, పర్వదినాలప్పుడు సుమారు మూడు వందల వరకు రేటు పలుకుతుంది. అదే మనం మామూలు దినాల్లో కనుక చూసుకున్నట్లయితే మార్కెట్ రేటు వంద వరకు ఉంటుంది సుమారు. ఇలా మనం సాగు చేయడం ద్వారా ఎకరానికి పన్నెండు టన్నులు అది మొదటి సంవత్సరంలో మనకి లభిస్తుంది అర్కా సావి పెంచడం ద్వారా. రెండు వేల నాలుగు వందల మొక్కల ద్వారా కనీసం మనకి పన్నెండు లక్షల ఆదాయం వస్తుంది. అంటే మొక్కకి సుమారు ఐదు వందల రూపాయలు వరకు లాభం ఉంటుంది. ఇది మొదటి సంవత్సరం మాత్రమే. మొదటి సంవత్సరం అన్ని ఖర్చులు పోగా ఒక పది లక్షల దాకా ఆదాయం మిగులుతుంది. అదే రెండో సంవత్సరానికి మొక్కకయ్యే ఖర్చు తగ్గుతుంది. రైతు రెండో సంవత్సరం నుంచి లాభాలు పొందవచ్చు. గులాబీలో మేలైన రకాలు ఎన్నుకోవడం ద్వారా మంచిగా పెంచడం, ఏ విధంగా ఎరువులు వేయాలి, ఏ విధంగా దూరం నాటుకోవాలి, అన్ని పద్ధతులు పాటించడం ద్వారా నాణ్యమైన పువ్వులు, అధిక దిగుబడి, మంచి లాభాలు పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.